హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అయితే నేను కందులు కొన్నానండి. కందులు ఒక టెన్ కేజెస్ కొన్నాను కందిపప్పు గురించి. అంటే ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అంటే మనము వేయించుకొని ఇసు మేమైతే ఇసురుకుంటామండి. మీ అంటే అందరూ ఎలా చేస్తారో తెలియదు, ఒకవేళ మిల్లుకి వేస్తారేమో. మేమైతే ఇసురాయి మీద ఇసురాయిలో వేసేసి ఇసురుకుంటాము. అంటే ప్రతి ఇయర్ ఇట్లనే చేస్తాం. ఒక టెన్ కేజీ ఫిఫ్టీన్ కేజీస్ అట్లా తీసుకొని ఇయర్ మొత్తం కూడా సరిపోతుందండి మాకు, కొంచెం మిగులుతుంది కూడా. అంటే సిటీస్లో అంటే ఏమో వాళ్ళకి మామూలుగా కందిపప్పు కొంటారులే, కానీ మేమైతే ఇక్కడ విలేజెస్లో ఎక్కువగా తోటలు వేస్తుంటారండి, కందులు కానీ ఎండుమిర్చి కానీ. అవి కొనుక్కొని మనం మరాడించుకొని మనం ఇంట్లో వాడుకోవడం బెస్ట్ అండి. కారం ప్యాకెట్ల కంటే ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా తీసుకున్నామండి, ఒక ఫైవ్ కేజెస్ అట్లా తీసుకున్నాము. అదైతే ఈ వీడియోలో లేదులేండి, కానీ కందులు అయితే నేను ఇక్కడ వేయించుతున్నాం అనమాట. స్టవ్ మీద కంటే బయట పొయ్యి మీద బెస్ట్ కదండి. ఇక్కడైతే మాకు ఇట్లా కొంచెం గార్డెన్ లాగా ఉంటుందండి. మామిడి చెట్లు ఉంటాయి మూడు. కాయలు చూడండి బాగున్నాయి కదా, చాలా పుల్లగా ఉంటాయి. ఇవే పికిల్ పెడతాం మేమైతే. ఇట్లా మందార మందార పూలు కూడా చాలా ఉంటాయండి. ఒక మూడు నాలుగు నాలుగు రకాలు ఉంటాయండి. పింకు, ఎల్లో, వైట్, రెడ్, ఒక నాలుగైదు రకాలు ఉన్నాయండి మా ఇంట్లో. గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి, కనకాంబరాలు, ఇట్లా చాలా మొక్కలు వేసామండి మేమైతే. చాలా ప్లేసు ఉన్న ఇంటికంటే కూడా ఈ మొక్కలు వేసిన ప్లేసే చాలా ఎక్కువ ఉంది మాకు. లైట్ పింక్ చాలా బాగుంటుందండి. సో ఈ కందులు అయితే టెన్ కేజెస్ కదండి, ఒక వన్ అవర్ పట్టిందండి. మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఇవి మేము వేయించుతాం.